భారతీయ జనతా పార్టీ వీణవంక అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ సందర్భంగా చిత్రపటానికి నివాళులర్పించి మొక్కలు నాటారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సమ్మక్క గద్దలు ప్రభుత్వ స్కూల్ ఎస్సీ కమిటీ హాల్ బూతుకు 11 మొక్కలు నాటారు. గొప్ప దేశభక్తి, దూరదృష్టి గల నాయకుడు, విద్యావేత్త, జాతీయవాది శ్యాంప్రసాద్ ముఖర్జీ ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నివాస్ నహీ చెలేగా నహీ చెలేగా అంటూ జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేయడం కోసం ప్రాణాలర్పించిన గొప్ప నాయకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ అని అన్నారు. వారు తన జీవితాన్ని సిద్ధాంతానికి కట్టుబడి అంకితమిచ్చారు. భాష, కులము, మతము ఏదైనా సరే భారతీయులందరూ ఉమ్మడి సంస్కృతికి వారసులన్నారు. వారి ఆలోచనలో ముందుకు తీసుకెళ్లే మోదీ ప్రభుత్వం 370 ఆర్టికల్ రద్దు, నూతన విద్యా విధానం అమలు చేసిందన్నారు. దేశంలో సామాజిక న్యాయం అవసరమని శ్యాంప్రసాద్ ముఖర్జీ కోరుకునేవారని, వారి ఆలోచనకు అనుగుణంగా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్ అనే మంత్రాన్ని అనుసరిస్తుందని అన్నారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలకు అనుగుణంగా కార్యకర్తలు అందరూ నడుచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి సిహెచ్ నరసింహరాజు, మడికొండ వెంకటేష్, దామోదర్, బూత్ అధ్యక్షులు మోటం శ్రీనివాస్, కంకల సంతోష్, కడమంచి యాదగిరి, దాసరపు అశోక్, దేవాల రెడ్డి, అభిలాష్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహనీయుడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దినోత్సవం. ఆయన భారతదేశంలో ఒకే దేశం ఒకే జెండా ఉండాలని అప్పుడు పోరాటం చేసిండు. ఆయన పోరాట ఫలితమే ఈరోజు కాశ్మీర్ 370 ఆర్టికల్ ఎత్తివేసి భారతదేశంలో ఒకటే రాజ్యాంగం, ఒకటే జెండా, కాశ్మీర్లో కూడా ఒకటే జెండా ఎగరాలని నిరంతరం పోరాటం చేసి అప్పుడు పార్లమెంట్లో గలమెత్తిన నేత భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆయన కలలు, ఆయన అప్పుడు ఏ కలలు కన్నారో ఇవాళ ఆ కలలను సాకారం చేసిన దినం కాబట్టి మా బీజేపీ 11 సంవత్సరాలు పరిపాలన ఇయాటికి ఇప్పుడు ముగించుకున్నందుకు 11 ఆయన బలిదాన దినోత్సవం సందర్భంగా ప్రతి బూత్లో 11 మొక్కలు నాటి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించినాం. భారతీయ జనతా పార్టీ వీణవంక శాఖ.
ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దినోత్సవం సందర్భంగా వీణవంక భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రతి బూత్లో 11 మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ దేశంలో 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు వారు ఒకే దేశం, ఒకే జెండా, ఒకే రాజ్యాంగం అనే నినాదంతో వారు నినదించి వారు అశువులు బాశారు. ఎందుకంటే భారతదేశం ఖచ్చితంగా ఒకే దేశంగా, అఖండ భారతదేశంగా ఉండాలని కోరుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి.
ఆయన ఈరోజు ఏ విధంగా చనిపోయిండు అనేది కూడా మనకు తెలియని విషయం. ఎందుకంటే ఆ రోజు ఉన్న గత ప్రభుత్వం వారిని ఏ విధంగా హత్య చేసింది అనేది ఇప్పటి వరకు మనకు జైల్లో వేసి ఆ జైల్లోనే ఆయన పరమపదించారు. ఆ పరమపదించిన విషయాన్ని కూడా ఇంతవరకు ఎవరికి ఏ విధంగా చనిపోయింది అనే విషయాన్ని కూడా తెలియకుండా దాన్ని కప్పిపెట్టడం జరిగింది. వారి బలిదానం దినోత్సవం సందర్భంగా మేము కార్యక్రమాలు చేసుకోవడం మాకు సంతోషంగా ఉందని.